om namah shivaya. అందరికీ నమస్కారం. ఈరోజు కార్తీక మాసంలోని మూడవ రోజు సందర్భంగా కార్తీక పురాణంలోని మూడవ అధ్యాయం కార్తీక స్నాన మహిమ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. వశిష్ఠుడు జనక మహారాజుతో కార్తీక స్నాన మహిమను గురించి వివరిస్తున్నాడు. అలాగే ఈ కార్తీక మాసంలో ఏ చిన్న దానం చేసినా దాని ప్రభావం చాలా గొప్పగా ఉంటుంది. సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇంకా మరణించాక శివ సాన్నిధ్యం దక్కుతుంది. కానీ కొంతమంది భోగభాగ్యాలను వదలలేరు, కార్తీక స్నానాలు చేయరు, అవినీతిగా ఉంటూ దుష్టుల్లా ప్రవర్తిస్తారు. అలాంటి వారికి చివరకు క్షుద్ర జన్మలు జన్మిస్తారు. కనీసం శుక్ల పౌర్ణమి రోజైనా సరే కార్తీక స్నానం ఆచరించి తోచినంత దానం చేసి దేవుణ్ణి స్మరించాలి. లేదంటే బ్రహ్మరాక్షసిగా కూడా పుడతారు. దానికి సంబంధించినదే ఈ కథ, బ్రహ్మరాక్షసులకు ముక్తి కలుగుట. ఈ భారతావనిలో దక్షిణ ప్రాంతంలో ఒక చిన్న గ్రామంలో ఒక మహావిద్వాంసుడు, ఎంతో తపస్శాలి, ఎప్పుడూ సత్యాన్నే పలుకుతాడు. అలాంటి ఒక బ్రాహ్మణుడు ఉన్నాడు. ఒకసారి అతడికి తీర్థయాత్రలకు వెళ్ళాలనిపించింది. అఖండ గోదావరికి బయలుదేరాడు. ఆ తీర్థం సమీపంలోనే ఒక మహావటవృక్షం ఉంది. దాని మీద భయంకర రూపంతో, పెద్ద పెద్ద రింగులు తిరిగిన జుట్టుతో, పెద్ద పెద్ద కోరలతో, పెద్ద బాణపొట్ట, చూస్తేనే హడిలిపోయేంత ఘోరమైన రూపంతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు ఉన్నారు. ఇంకా ఆ దారిలో వెళ్ళే బాటసారులను బెదిరించి వాళ్ళని భుజించేవాళ్ళు. మానవులకు ఆ ప్రాంతానికి వెళ్ళాలంటేనే భయంగా ఉంది. తీర్థయాత్రకని బయలుదేరిన ఆ బ్రాహ్మణుడికి ఆ విషయం తెలియక అఖండ గోదావరి క్షేత్రంలో పితృదేవతలకి పిండ ప్రదానం చేయడానికి ఆ దారిలోనే వెళ్తున్నాడు. ఆ వృక్షం సమీపానికి వచ్చాడు. వెంటనే ఆ బ్రహ్మరాక్షసులు కిందికి దిగి అతన్ని చంపాలనుకున్నారు. వాళ్లను వాళ్ళ రూపాన్ని చూసి ఆ బ్రాహ్మణుడు గజగజా వణికిపోయాడు. భయంతో నారాయణ స్తోత్రాన్ని గట్టిగా పఠిస్తూ, ప్రభో ఆర్తరక్షక, అనాథరక్షక నారాయణ, ఆపదలో ఉన్న గజేంద్రుణ్ణి, నిండు సభలో అవమాన పాలవుతున్న మహాసాధ్వి ద్రౌపదిని, బాలుడైన ప్రహ్లాదుణ్ణి రక్షించినట్టే ఈ బ్రహ్మరాక్షసుల బారి నుండి నన్ను కూడా రక్షించు అని వేడుకున్నాడు. వెంటనే ఆ ప్రార్థన వినేసరికి ఆ బ్రహ్మరాక్షసుల్లో జ్ఞానోదయం అయింది. ఆ బ్రహ్మరాక్షసుల్లో మమ్మల్ని రక్షించమని వేడుకున్నారు. ఆ మాటలకు అతడికి ధైర్యం తెచ్చుకుని, మీరెవరు, ఎందుకు ఈ రాక్షస రూపం కలిగింది, మీ కథ ఏంటి అని అడిగాడు. దాంతో వాళ్ళు, స్వామి, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రత నిష్ఠాపరులు. మీ దర్శన భాగ్యం వలన మాకు మా పూర్వజన్మలోని కొంత జ్ఞానం కలిగింది. ఇంకా మీదట మీకు ఏ ఆపద రాదు అని చెప్పారు. అందులో ఒక రాక్షసుడు తన కథ చెబుతూ, నాది ద్రావిడ దేశం, బ్రాహ్మణుణ్ణి, మహాపండితుణ్ణి, చాలా గర్వంగా ఉండేవాణ్ణి. న్యాయ అన్యాయాల విచక్షణ మరిచి పశువులా ప్రవర్తించాను. అమాయకుల దగ్గర, గ్రామస్తుల దగ్గర దౌర్జన్యంగా ధనం లాక్కునేవాణ్ణి. దుర్వ్యసనాలతో భార్యాపిల్లల్ని పట్టించుకునేవాడిని కాదు. పండితులను అవమానపరిచి ఆనందించేవాణ్ణి. ఒకరోజు ఒక పండితుడు కార్తీక మాస వ్రతం చేసుకుని భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేయాలనుకున్నాడు. దానికి అవసరమైన నగదు కోసం ఇంటింటికి తిరుగుతూ మా ఇంటికి వచ్చాడు.
ఆ పండితుడిని నేను దూషించి కొట్టి అతడు కూడబెట్టుకున్న ధనాన్ని వస్తువుల్ని లాక్కుని ఇంటి నుండి గెంటేశాను. అందుకు అతడు కోపంతో నన్ను రాక్షసుడిగా జన్మించి నరభక్షకుడిగా నిర్మానుష్య ప్రదేశంలో ఉండమని శపించాడు. అందుకే నాకు ఈ రాక్షస రూపం కలిగింది. బ్రహ్మాస్త్రమైనా తప్పుతుంది కానీ బ్రాహ్మణ శాపం తప్పదు కదా. నా అపరాధం క్షమించమని ఆ బ్రాహ్మణుణ్ణి వేడుకున్నాను. అందుకు అతడు దయతలిచి, గోదావరి క్షేత్రం సమీపంలో ఒక వటవృక్షం ఉంది, నువ్వు అక్కడ నివసించు. ఏ బ్రాహ్మణుడైతే కార్తీక వ్రతం ఆచరించి పుణ్యఫలం సంపాదించి ఉంటాడో అతడి వలన నీకు పునర్జన్మ వస్తుందని చెప్పాడు. ఆనాటి నుండి నేను రాక్షస రూపంలో నరభక్షణ చేస్తూ ఇక్కడే ఉంటున్నాను. కాబట్టి మీరు నన్ను రక్షించమని మొదటి రాక్షసుడు తన కథను చెప్పాడు. ఇంక రెండవ రాక్షసుడు ఇలా చెప్తున్నాడు. నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణునే. నేను నీచులతో సావాసం చేసి తల్లిదండ్రులను చాలా బాధ పెట్టాను. వాళ్ళకి తిండి పెట్టకుండా కడుపు మార్చి అన్నమో రామచంద్ర అనేలా చేశాను. వారెదురుగా నా భార్య బిడ్డలతో కలిసి పంచభక్ష పరమాన్నాలు ఆరగించేవాణ్ణి. నేను ఎలాంటి దాన ధర్మాలు చేయలేదు. నా బంధువులను కూడా హింసించి వారి ధనాన్ని అపహరించాను. రాక్షసుల్లా ప్రవర్తించినందుకే నాకు ఈ రాక్షస జన్మ కలిగింది. నన్ను కాపాడండి అని ఆ బ్రాహ్మణుడి పాదాలపై పడి వేడుకున్నాడు. ఇంక మూడవ రాక్షసుడు ఇలా చెప్తున్నాడు. మహాశయ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుణ్ణి. విష్ణాలయంలో అర్చకునిగా ఉండేవాణ్ణి. కానీ ఏనాడు స్నానం చేయలేదు. కట్టుబట్టలతో దేవాలయంలో తిరిగేవాణ్ణి. భగవంతునికి ధూపదీప నైవేద్యాలు ఏమీ సమర్పించేవాడిని కాదు. భక్తులు తెచ్చిన సంభారములు మాత్రం తీసుకుని నా ఉంపుడు గత్తికి అందించేవాణ్ణి. మద్య మాంసాలు తీసుకునేవాణ్ణి. అన్ని పాపాలు చేయడం వల్లనే నా మరణానంతరం నాకు ఈ రూపం ధరించాను. కాబట్టి నన్ను కూడా పాప విముక్తిని చేయమని ప్రార్థించాను. ఎంతో తపోనిష్ఠుడైన ఆ బ్రాహ్మణుడు ఆ పిశాచాల దీనాలాపన విని వాళ్ళతో, ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోరమైన పనుల వల్లే మీకు ఈ రూపం కలిగింది. కాబట్టి నా వెంట రండి, మీకు విముక్తిని కలిగిస్తాను అని వాళ్ళను ఓదార్చి తనతో తీసుకెళ్ళాడు. ఆ ముగ్గురి యాతనా విముక్తికై సంకల్పం చెప్పుకుని అతడే స్వయంగా గోదావరిలో స్నానం ఆచరించాడు. ఆ స్నాన పుణ్యఫలమును ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులకు దారిపోశాడు. దాంతో వాళ్ళ రాక్షస రూపం పోయి దివ్య రూపం ధరించి వైకుంఠ ప్రాప్తి పొందారు. కాబట్టి కార్తీక మాసంలో గోదావరి స్నానం చేస్తే హరిహరాదులు సంతృప్తి చెంది వారికి సకల ఐశ్వర్యాలు ప్రసాదిస్తారు. కాబట్టి ఎంత ప్రయత్నించైనా సరే కనీసం ఒక్కసారైనా కార్తీక masam నెలలో కార్తీక స్నానం ఆచరించాలి.